దర్శన్ దగ్గరికి శరణ్య వెళ్ళి, కాంచన పెద్దమ్మ ఇంతలా ఎందుకు గొడవ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. అనన్యక్కను నేను చంపాలని ప్రయత్నం చేశానని గోల గోల చేసి ఇంట్లో అందరికీ తెలిసేలా చేశారు. పెద్దమ్మకు నేనంటే ఎందుకు కోపమో నాకు అర్థం కావట్లేదండి అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ కోపంగా హాల్లోకి వస్తాడు. కాంచన, అనన్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అత్తయ్య గారు, బంధువుని ఇంటికి వచ్చినప్పుడు చుట్టం చూపుగా వచ్చామా పోయామా అన్నట్టు ఉండాలి. అంతేగాని ఇంట్లో గొడవలు సృష్టించి ఎప్పుడూ ఇంట్లో నుండి బయటికి గెంటేస్తారా అన్నట్టుగా ఉండొద్దు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అదేంటి అల్లుడు గారు అలా అంటున్నారు అని కాంచన అడుగుతూ ఉంటుంది. నేను పాపం అనన్య పిచ్చిదనే కదా, అనన్యకు సేవలు చేస్తుంది అని కాంచన అంటూ ఉంటుంది. చుట్టం చూపుగా వచ్చారు, మా వదినకు మీరేమీ సేవలు చేయాల్సిన అవసరం లేదు, మేము చేసుకోగలము, మీ బ్యాగ్ సర్దుకొని మీరు బయలుదేరండి అని దర్శన్ అందరి సమక్షంలో కాంచనకు చెప్తూ ఉంటాడు. ఆ మాట విని కాంచన షాక్ అవుతూ ఉంటుంది. అనన్య పిచ్చిదానిలాగా నటిస్తూ దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. దర్శన్ అనన్యను చూసి, వదినను ఎక్కడ చూపిస్తే సెట్ అవుతుందో నాకు బాగా తెలుసు, అక్కడే చూపిస్తాను అని మనసులో అనుకుంటూ ఉంటాడు.